శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న నీ కోరిక రేపటితో తీరబోతుందమ్మా. ఆలస్యం చేయకుండా చూసిన వెంటనే విను, శుభవార్త వింటావు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎప్పుడైనా సరే ఒంటరిని అనే విధమైన ఆలోచన రాకుండా నిత్యం నిన్ను ఏదో ఒక విధంగా సంతోషపెట్టాలని చూస్తున్న నీ సాయినాన్న నువ్వు అర్థం చేసుకోలేకపోతే ఎలా బంగారు తల్లి? నీ చిట్టి అలకను ప్రదర్శిస్తూ ఉంటే ఎలా చెప్పు? నేను తట్టుకోగలనా? నిన్ను బయటకు తీసుకొచ్చేందుకు ఎంతగా ప్రయత్నం చేస్తున్నానో తెలుసా? ఇలా నువ్వు బాధపడుతూ కూర్చుంటే ఎలా చెప్పు? ఇలా నువ్వు దుఃఖిస్తుంటే నేను మాత్రం చూస్తూ సంతోషంగా ఎలా ఉంటానో చెప్పు. కొండంత అండగా నీకు నీ సాయి నాన్న ఉన్నాడని నీకు తెలియదా తల్లి? నువ్వు తెలుసుకునే ప్రయత్నం కూడా ఎప్పుడూ చేయవా? నీకున్న దురదృష్టాన్ని అణిచివేస్తున్నాను. నీకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా నీ నుంచి తొలగించేస్తున్నాను. నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా దూరం అయ్యేటటువంటి సమయాన్ని నీకు ఇవ్వబోతున్నాను బిడ్డ. నీ తల్లిదండ్రులకు మించిన దైవం మరొకరు లేరని నువ్వు ఎప్పటికీ తెలుసుకుంటావో. నీకు వారి జీవితాన్ని సైతం ఫలంగా పెట్టి అహర్నిశలు మీకోసం శ్రమిస్తూ మీరు బాగుంటే చాలు అని కోరుకున్నటువంటి అవసరమైన చిన్న చిన్న ఆనందాలు సైతం వదులుకొని నువ్వు బాగా ఉన్నతమైన స్థాయికి చేరుకోవాలని వారు అనుకోవడమే వారు చేసినటువంటి తప్ప. ఎప్పుడు కూడా నీలో నువ్వు ఏదో ఒకటి ఆలోచించుకుంటూ మర్చిపోయి ఎవరితో కూడా నీ కుటుంబంలో ఉన్నవారితో సైక్యత లేకుండా వారికి దూరంగా ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతూ నిన్ను దూరం చేసుకున్న మూర్ఖుల గురించి ఆలోచిస్తూ నీ జీవితాన్ని ఎందుకు అక్కడే ఆగిపోయేలాగా నువ్వు ఉంటున్నావు తల్లి? ఇంతటితో ముగించాలని ఎందుకు అనుకుంటున్నావు? నిన్ను వద్దు అనుకున్నవారు ఎంతో సంతోషంగా మంచి కొత్త జీవితాన్ని వారు వారి కుటుంబంతో సంతోషంగా గడుపుతూ ఉంటే నువ్వు మాత్రం ఎందుకిలా పనికిరాని ఆలోచనలన్నీ కూడా నీ మనసులో నింపుకొని వారి కోసం వృధా సమయాన్ని కేటాయిస్తూ వస్తున్నావు? సంబంధం లేని నీ తల్లిదండ్రుల మనసును ఎందుకిలా కష్టపెడుతూ ఉన్నావు?
కనీసం వారి ప్రేమను నీ జీవితంలో పొందాలి అనుకుంటున్నావు కదా. వారు నీ జీవితంలోకి ఇలా వచ్చి అలా నిన్ను మధ్యలోనే వదిలిపెడితే ఎలా చెప్పు? నువ్వైనా ఏం చేస్తావు? కాబట్టి తుదిలోనే వారి మనస్తత్వం ఇలా ఉంది కాబట్టి వారి తుదిలోనే విడిచిపెట్టడం చాలా మంచిదైందమ్మా. నీ ఆలోచనలకు దూరంగా ఉండడం ఇంకా మంచిదైంది. ఎవరైతే నిన్ను వదిలి వద్ద అనుకుని వెళ్ళిపోయారో వారికి తగినటువంటి రీతిగా జవాబు ఇవ్వవలసింది పోయి నువ్వులా ఏడుస్తూ నీ జీవితాన్ని ముగించాలి అనుకోవడం ఎంత పిచ్చితనమమ్మా, ఎంత అమాయకత్వం అవుతుంది చెప్పు. నువ్వు కూడా నీ జీవితాన్ని సవాలుగా తీసుకో. మీ జీవితంపై, లక్ష్యంపై, అలాగే విజయాన్ని నీకు దగ్గర చేసుకునేటటువంటి ఒక మంచి ఆశతో నీ జీవితాన్ని మరలా మొదలుపెట్టు. నీకు వారికి మంచి జవాబు ఇచ్చినట్లుగా అవుతావు కదా. ముందు ముందు రోజుల్లో ఎలాంటి ఇబ్బందులు రావాలని కాదు, ఎలాంటివి ఎదురైనా సరే, చీడ పురుగులందరూ కూడా ఎదురు నిలిచినా సరే వారందరినీ కూడా తొక్కుకుంటూ ధైర్యంగా అడుగులు వేస్తూ ముందడుగు వెయ్యు. నీవు నాతో ఉన్నావా లేదని అప్పుడు అడుగు. సాయి, నేను ఒంటరినని నువ్వు ఒంటరిగా ఎందుకు అవుతావు చెప్పు తల్లి. నేను నీకు అండగా ఉన్నాను కదా. నిన్ను అర్థం చేసుకునే బంధం నిన్ను ముందే రాసిపెట్టి ఉంది కదా తల్లి. నీ వరకు ఏదైనా చేరాలంటే అందుకు ఇంకా ఇంకా సమయం ఉంది. ఇప్పుడు నువ్వు దాని గురించి ఆలోచించుకునే సమయం కాదు, వయసు కాదు. ఆ సమయం రాగానే నీ గురించి ఆలోచించి చేసి నీ సాయి నీకు ఎలాంటి బంధంతో ముడివేయాలో నాకు తెలుసమ్మా. నీకు ఎలాంటి బంధంతో నువ్వు ముడివేస్తే సంతోషంగా ఉంటావో నాకన్నీ తెలుసు. నీకు ఏది ఇవ్వాలో, నీకు ఏది ఇస్తే మంచిదో నాకు తెలిసినంతగా ఇంకెవ్వరికీ కూడా తెలీదు. అంతవరకు కాస్త సమయాన్ని కేటాయించు. అర్థమైంది కదా? ముందు నీ జీవితంలో నువ్వు దేనికి ఎక్కువ సమయం ఇవ్వాలో తెలుసుకొని నీకోసం నీకేమైందని ఎప్పుడు కూడా బెంగపడుతున్నటువంటి నీ తల్లిదండ్రులతో నేను బాగానే ఉన్నాను, నేను సంతోషంగా ఉన్నానని వారితో కాస్త సమయాన్ని గడుపు బిడ్డా. వారు ఎంతో సంతోషిస్తారు. నీ నుంచి కోరుకునేది కూడా అదే కదమ్మా. నువ్వు మళ్ళీ నూతనమైన జీవితాన్ని ప్రారంభించు. నీ లక్ష్యంపై దృష్టి సారిస్తూ ఉండు. నీ విజయాన్ని అత్యంత తొందరలో పొందాలి. నువ్వు అనుకున్నవన్నీ కూడా జరగాలి. నీకు అండగా నేను ఎప్పుడు కూడా తోడుగా ఉంటానని మర్చిపోకు తల్లి. ఇలా నీ మనసును మరల్చే విధంగా ఇలా మాటలు చెప్తున్నానని అస్సలు అనుకోవద్దు. ఇప్పటి వరకు నేను చెప్పిన మాటలన్నీ కూడా నీ జీవితంలో ఖచ్చితంగా ఉపయోగపడతాయి. మళ్ళీ నువ్వు నీ జీవితంలో కోలుకోవడానికి ఎంతో ఉపయోగపడతాయి బిడ్డా. కాబట్టి నేను చెప్పినటువంటి మాటలు వృధా పోనివ్వకుండా నేను నీకు ఏదైతే చెప్పానో ప్రతి మాట కూడా పాటిస్తూ ఉండు. నువ్వు కేవలం నా జీవితం అంతా కూడా ఇలా దుఃఖమయం చేశావు బాబా అని అడిగినటువంటి నువ్వు కోరుకున్నటువంటి కోరిక నెరవేర్చలేదని మాత్రమే అనుకోవద్దు తల్లి. కొన్నిసార్లు నీ కోరిక నువ్వు ఎంత అడిగినా కూడా నెరవేర్చడం లేదంటే దాని అర్థం ఏమిటో తెలుసు తల్లి. అసలు ఎవరికి తెలుసు? భగవంతుడు నువ్వు అడిగిన దానికన్నా ఇంకా ఎక్కువ ఇద్దామని ఇలా ఆలస్యం చేస్తున్నాడేమో. నువ్వు అలా ఎందుకమ్మా ఆలోచించవు? ఒక్క విషయాన్ని చెప్తాను, జాగ్రత్తగా వినిబిడ్డా.
నీ జీవితంలో ఒకటి కోల్పోయావంటే అది నీ నుంచి దూరమైనట్లు కాదు, అంతకన్నా గొప్పదైనది నీ ముందుకు రాబోతుందని. ఒక్క విషయాన్నైతే గుర్తుంచుకో బిడ్డా, ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే నీ సాయి తండ్రి నీ చెయ్యి విడిచిపెట్టను. నీకొక మంచి సహకారం లభించబోతుంది. నేను చేసేటటువంటి అమూల్యమైనటువంటి నా ఆశీర్వాదం నీకు తప్పకుండా అందబోతుంది బిడ్డా. త్వరలోనే నువ్వు గొప్ప ప్రణాళిక వేసుకుని నీ జీవితంలో మంచి విజయాన్ని సాధించబోతున్నావు. ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు, ఆత్మవిశ్వాసంతో ఉండు. నాకు ఏ కష్టం సమస్య ఏది వచ్చినా సరే నా సాయి తండ్రి నా వెనకుండే చూసుకుంటాడని ధైర్యంగా సంతోషంగా ఉండు బిడ్డా. అవే నిన్ను ముందుకు నడిపిస్తాయి. ఏది చెయ్యాలని నువ్వు చెయ్యాలనుకున్న పనిపైన ఎక్కువగా శ్రమ చూపించు, ఎక్కువగా దృష్టి పెట్టు. అప్పుడు నిన్ను ఎవ్వరూ కూడా అడ్డుకోలేరు బిడ్డ. ఎలాంటి ఆటంకాలు కూడా కలిగించలేరు. నువ్వు శ్రమ చేస్తున్నప్పుడు, నువ్వు ఏదైనా సాధించాలనుకునేటప్పుడు అందరూ కూడా వాటి గురించి నిన్ను ఆపాలని అడ్డు ఆటంకాలు వేస్తూ ఉంటారు. అలా నువ్వు ఎప్పుడు కూడా భయపడవద్దు, బాధపడవద్దు. నీకు ఏదో కష్ట సమయం నడుస్తుందని ఎప్పుడు కూడా అస్సలు అనవసరంగా ఆలోచించవద్దు. నాకు ఈ రోజు కాకపోతే రేపైనా సరే మంచి సమయం వస్తుంది, మంచిగా ఆదాయం వస్తుందని నువ్వు చేస్తున్న పని మీదే దృష్టి పెట్టు. తప్పకుండా విజయాన్ని సాధిస్తావు బిడ్డ. నువ్వు విజయం సాధించేలాగా నీ సాయి తండ్రి నీకు నేను అనుగ్రహించబోతున్నాను. నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా నీపై, నీ కుటుంబంపై ఎల్లవెల్ల కూడా ఉంటుందమ్మా. ఇక నుంచి సంతోషంగా ధైర్యంగా ఉండు, ఎలాంటి భయము వద్దు. నీ బరువు బాధ్యతలన్నీ కూడా నాపైన వెయ్యు. సాయి తండ్రి నీదే నా బాధ్యత అని నన్ను ప్రార్థించు. మనసారా సాయి అని ప్రార్థించి నువ్వు చేస్తున్న ఏ పనైనా సరే మొదలుపెట్టు. విజయం తప్పకుండా లభించబోతుంది తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.